ఆలయంలో జరిపిస్తున్నటువంటి దసరా మహోత్సవంలో భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారిని మనం అన్నపూర్ణాదేవి రూపంలో దర్శించుకుంటూ, అలాగే అన్నపూర్ణాదేవితో పాటు శాకంబరిగా అమ్మవారు శాకంబరి అవతారం ఎత్తి జనులందరికీ కూడా సుభిక్షంగా మనకేం కావాలో అటువంటి ఫలాలు, కాయగూరలు అవన్నీ కూడా ప్రసాదించారు. అటువంటి అమ్మవారి రూపం శాకంబరి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య శక్త్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అమ్మవారు మనకి ఇచ్చేటువంటి ఐశ్వర్యం, అన్నైశ్వర్యంతో జ్ఞాన వైరాగ్య శక్త్యర్థం జ్ఞానం ఇస్తుంది. అలాగే అటువంటి సంసారం అనేటువంటి యాతనలో లేకుండా వైరాగ్యం కూడా ఇస్తుంది అమ్మవారు. అటువంటి అన్ని కూడా సమస్తం ప్రసాదించేటువంటి రూపం అన్నపూర్ణాదేవి రూపంలో మనం అమ్మవారిని దర్శించుకున్నాం. అలాగే సాయంకాలం కూడా అన్నపూర్ణాదేవి రూపంలో అమ్మవారికి హోమం, నీరాజన మంత్రపుష్పాలు కూడా జరుగుతున్నాయి. శుభం.
ఓం శ్రీ మాత్రే నమః. సాయిరాం అందరికీ నమస్తే అండి. కాకరాపల్లి గ్రామంలో ఇవాళ మా తల్లి అన్నపూర్ణదేవిగా దర్శనమిస్తున్నారు. అమ్మవారు వచ్చి దసరాలో మహోత్సవంగా ఇవాళ అన్నపూర్ణదేవి అవతారం. ఈ అమ్మవారు గత 13వ సంవత్సరం వచ్చింది మా ఊరు వచ్చి. అమ్మవారు వచ్చిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క సంవత్సరం అమ్మవారి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. తల్లి ఆశీర్వాదం ఏది కోరుకుంటుంది మన మనస్ఫూర్తిగా ప్రేమగా అమ్మని పిలిస్తే తల్లి పలుకుతుంది. కోరిన కోరికలు కొంగు బంగారమే మాకు అన్ని నెరవేరుస్తుంది. తల్లి ఏదడిగినా సరే ఊరిని వాడిని కూడా అన్ని చల్లగా చూస్తుంది. అమ్మవారు వచ్చిన తర్వాత మా ఊరు ఎంతో చాలా చాలా దినాభివృద్ధి అవుతుంది. అడిగిన వారందరికీ కూడా కొంగు బంగారమే నెరవేరుస్తుంది. పూజ కార్యక్రమం ఉదయం పంచామృతాలతో అభిషేకం, అలంకరణ, తర్వాత లలిత సహస్రనామాలతోని, తర్వాత ఏ రోజు ఏ అవతారమో అది అష్టోత్తరం కూడా జరుగుతుంది. శర్మ గారి ఆధ్వర్యంలో అన్ని బాగా జరుగుతున్నాయి. సాయంత్రం పూట మామూలు హోమాలు ప్రతిరోజు కూడా మృత్యుంజయ హోమం నుంచి అన్ని రకాల హోమాలు కూడా జరుగుతున్నాయి. ఇది ఏ జన్మలోనో గత జన్మ పుణ్యఫలమేమో అమ్మవారు స్వయంగా విజయవాడ నుంచి మా కాకరాపల్లి వచ్చి ఇక్కడ వెలిశారు. ఆ తల్లికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆ అమ్మవారి ఆశీర్వాదం మనందరికీ కూడా ఉండాలని, అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ తల్లిని వేడుకుంటున్నాను. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.
అమ్మవారు వచ్చి మాకు 13 సంవత్సరాలు అయిందండి. చక్కగా సుఖ సంతోషాలతో అందరినీ చల్లగా కాపాడి ఆమె సంబరాలు చల్లగా చేయించుకుంటుందండి. చల్లగా అందరినీ కాపాడి ఈ రోజు అన్నపూర్ణాదేవి అవతారంతో మనకు దర్శనం ఇస్తుంది. అందరినీ ఆశీర్వదించదని ప్రార్థిస్తున్నాను.
మాది కాకరపల్లి అండి, కోటనందూరు మండలం అండి, నందూరు కాకరపల్లి అండి. మా ఊరు కాకరపల్లి దుర్గమ్మ తల్లి వచ్చిన కాడి నుంచి మాకు చాలా చాలా బాగుందండి. ఇవాళ అన్నపూర్ణ అవతారంలో ఉన్నదండి అమ్మ. చాలా అందంగా చాలా బాగా ఉందండి. పిలిస్తే పలికినట్టు ఉంటుందండి తల్లి.
తీరిక లేని వాళ్ళు తీరికి, అందాలు లేని వాళ్ళకి అందాలు వచ్చాయండి. చాలా బాగుందండి. చాలా పిలిస్తే ఫలిస్తుందండి. బంగారు తల్లి బాగా చూస్తుందండి. అనుకున్న కోరికలన్నీ తీరుతుందండి. ఎప్పుడు కూడా ఎలకాలం మమ్మల్ని చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నామండి. జై దుర్గా భవాని.
దుర్గాదేవి నమః. గత 13 సంవత్సరాలుగా అమ్మవారు మాకు ఏ కోరికలున్నా అన్ని తీరుస్తుంది. నాకు కూడా మంచి ఉద్యోగం వచ్చింది. దీనికి అంతటి కారణం మా అమ్మవారే. పైగా మేము ఏం కోరుకున్నా సరే లేదనుకున్నా తీర్చుతుంది. మాకు ఈ 13 సంవత్సరాలు బట్టి ఆకలి అనేది లేకుండానే చేసింది. మాకు ఏం కావాలంటే అది, ఇంకా మేము సంతోషంగా ఎలా ఉండాలంటే అలా చూపించింది. మాకు ఏం కావాలో అన్ని ఇచ్చింది. ఇంతకన్నా అమ్మవారిని కూడా ఎక్కువ కోరుకోలేము మేము. మాకు ఎప్పుడు ఎలా ఉండేలా చూసుకుంటే చాలు అనుకుంటున్నాము. మా గ్రామంలో వెలిసిన దుర్గమ్మవారు ఈ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణలో కనిపిస్తున్నారు. ఇలాగే మా గ్రామాన్ని ఎప్పుడు చల్లగా చూస్తుందని, ఆవిడ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉంటాయని కోరుకుంటున్నాం. Thank you.
Please do like, share, subscribe.